Hi friends, welcome to Midhethotamuchalu. చాలా రోజులైంది కదా మనం మాట్లాడుకొని. మీరు నన్ను మిస్ అయ్యారో లేరో తెలీదు, కానీ నేనైతే మిమ్మల్ని చాలా మిస్ అయ్యాను ఫ్రెండ్స్. ఏం చెప్పమంటారు నా కష్టాలు. Schools, homeworks, exams, maths class, studies ఇట్లా చాలా ఉన్నాయండి. సరే సరే, కానీ మ్యాటర్లోకి వచ్చేస్తా. మన మిద్దె తోటలో లిల్లీ ప్లాంట్ చూడండి ఎంత బాగుందో, ఎంత హైట్గా కూడా ఉందో. మేము వైట్ లిల్లీ అనుకున్నాము పువ్వులు రాకముందు, కానీ ఇప్పుడైతే కలర్ డిఫరెంట్గా ఉంది ఫ్రెండ్స్. 2 షేడ్స్ ఉన్నాయి అందులో. చూడండి చాలా ఎన్ని బర్డ్స్ ఉన్నాయో. ఇవన్నీ విచ్చుకుంటే చూడడానికి అమేజింగ్ ఉంటుంది ఫ్రెండ్స్. చెట్టు చూడండి, ఆకు కూడా చాలా హెల్తీగా ఉంది. ఈ లిల్లీ ఫ్లవర్ 6 లేయర్స్ ఉంది ఫ్రెండ్స్. మీకు ఇప్పుడు ఆ లేయర్స్ కూడా చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఈ లిల్లీ ఫ్లవర్ విచ్చుకుంది చూడండి. First layer, second layer, third layer, fourth layer. ఇంకా 2 లేయర్స్ విచ్చుకుంది ఉండి అది రేపు నైట్ కల్లా మొత్తం ఫ్లవర్ బ్లూమ్ అవుతుంది. చూడ్డానికైతే చాలా అందంగా ఉంది ఫ్రెండ్స్. ఇంతే.